నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం Tech Mahindra Global Chess Leagueలో డూడాకి విదిత్ గుజరాతీకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. ఈ టోర్నమెంట్కి చిన్న స్పెషాలిటీ ఉంది. అదేంటంటే బ్లాక్ పీసెస్తో విన్ అయిన వాళ్ళకి 4 పాయింట్స్ వస్తాయి, కానీ వైట్ పీసెస్తో విన్ అయిన వాళ్ళకి 3 పాయింట్స్ మాత్రమే వస్తాయి. అలాగే ప్రతి టీంలో ఇద్దరు ఆడవాళ్ళు ఉండాలి. అలాగే ఒక ప్లేయర్ వయసు కనీసం 21 దానికంటే తక్కువ వయసు అయి ఉండాలి. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసిద్దాం. Duda వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to e5, open game, knight f3, king's knight opening, knight c6, knight c3, 3 knights game, knight f6, 4 knights game, bishop b5, Spanish 4 knights game, knight d4, Rubinstein's counter gambit. ఈ పొజిషన్లో డూడాకి టాప్ మూవ్ ఏంటంటే తన b5లో ఉన్న లైట్ కలర్ బిషప్ని మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో Duda ఆడిన move Duda castles king side. దీనికి విదిత్ ఇచ్చిన response pawn to c6, bishop d3, knight captures f3 check, queen captures f3, pawn to d6, bishop back to e2. ఈ పొజిషన్ విదిత్ 2019లో గ్రాండ్ స్విస్లో ఫేస్ చేశారు. ఆ గేమ్ డ్రాగా ముగిసింది. అలాగే ఆ గేమ్లో విదిత్ ఈ పొజిషన్లో బిషప్ g4 అనే మూవ్ ఆడారు. కానీ ఈ గేమ్లో Duda ఆడిన బిషప్ బ్యాక్ టు e2 అనే మూవ్కి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు h5. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
అలాగే ఈ పాన్ టు h5 move ఒక ఇనాక్యురసీ అన్నమాట. దీనికి Duda ఇచ్చిన response pawn to d3, pawn to g6, bishop g5, bishop e7, rook a to d1, bishop g4, attacking Duda's queen, queen e3, knight d5. ఈ పొజిషన్లో విదిత్ ఒక ట్రాప్ని సెట్ చేస్తున్నారు. దీనికి గేమ్లో Duda ఇచ్చిన రెస్పాన్స్ ఈ క్యాప్చర్స్ d5. అలా కాకుండా ఈ పొజిషన్లో Duda కానీ తన బిషప్తో ఈ7లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures e7, knight captures c3, bishop captures d8, knight captures d1, bishop captures g4, knight captures c3, bishop f6, attacking the h8 rook, h captures g4, bishop captures h8, knight e2 check, king h1, king e7, bishop g7, rook g8, bishop h6, pawn to g5. ఇప్పుడు h6లో ఉన్న బిషప్ ట్రాప్ అయిపోయింది.
Rook E1, knight d4, pawn to c3, knight e6, rook e3, rook g6. ఇప్పుడు h6లోనే ఈ బిషప్ క్యాప్చర్ అయిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం. గేమ్లో విదిత్ ఆడిన నైట్ d5 అనే మూవ్కి డూడా ఇచ్చిన response E captures d5, bishop captures g5, attacking Duda's queen, pawn to f4, bishop h6, d captures c6, b captures c6, pawn to d4. ఈ పొజిషన్లో డూడా విదిత్ కింగ్ కోసం వెళ్తున్నారు. ఎందుకంటే విదిత్ కింగ్ చూడండి ఇంకా బోర్డ్ సెంటర్లోనే ఉంది. డూడా ఆడిన పాన్ టు d4 అనే మూవ్కి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ b6. ఈ పొజిషన్లో విదిత్ క్వీన్స్ని ఎక్స్టెండ్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి డూడా ఇచ్చిన response knight a4, attacking Vidit's queen, queen a5, attacking Duda's knight. కానీ ఈ పొజిషన్లో డూడా తన నైట్ని సాక్రిఫైస్ చేసి ఆడిన move d captures e5, queen captures a4, bishop captures g4, h captures g4, E captures d6 check. ఇది డిస్కవర్డ్ చెక్. డూడా క్వీన్ నుండి విదిత్ కింగ్ పైన. దీనికి విదిత్ ఇచ్చిన response king f8, queen e7 check, king g7, queen e5 check. దీనికి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ g8. అలా కాకుండా ఈ పొజిషన్లో విదిత్ కానీ తన కింగ్ని h7కి మూవ్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. King h7, pawn to f5, queen captures c2, f captures g6 check, queen captures g6, queen e7, threatening rook captures f7 check, bishop g5. ఈ పొజిషన్లో డూడా తన అటాక్ని కంటిన్యూ చేయలేరు. Rook captures f7 check, king g8. ఈ పొజిషన్లో డూడా గేమ్ని రిజైన్ చేసేయచ్చు. ఎందుకంటే ఈ పొజిషన్లో విదిత్ దగ్గర రెండు రుక్స్తో పాటు ఒక బిషప్ కూడా ఉంది. కానీ డూడా దగ్గర రెండు రుక్స్ మాత్రమే ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. గేమ్లో డూడా ఆడిన క్వీన్ e5 check అనే మూవ్కి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ g8. ఈ మూవ్తో విదిత్ రుక్స్ డిస్కనెక్ట్ అయిపోయా చూడండి. ఇప్పుడు రెండు రుక్స్ కనెక్ట్ అయ్యలేవు. దీనికి డూడా ఇచ్చిన response pawn to d7, rook d8. దీనికి డూడా ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు f5. కానీ ఈ పొజిషన్లో డూడా క్వీన్ e8 check అనే మూవ్ ఆడలేరు. ఎందుకో చూద్దాం. Queen e8 check, King g7, queen e5 check, king h7, pawn to f5, queen captures c2, f captures g6 check, queen captures g6, rook d6, attacking the black queen, queen g7. ఈ పొజిషన్లో డూడాకి తన అటాక్ని కంటిన్యూ చేయడం చాలా కష్టమైపోతుంది. బ్యాక్కి వెళ్తున్నాం. గేమ్లో విదిత్ ఆడిన రుక్ d8 అనే మూవ్కి డూడా ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు f5. ఇప్పుడు ఇందాకల్లా కాదు, ఇప్పుడు విదిత్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen captures c2, queen e7, threatening, queen captures d8 check, king g7, pawn to f6 check, king h7, queen captures f7 check, bishop g7. ఇప్పుడు ఇది mate in 1, queen captures g7 checkmate. చూసారా విదిత్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో విదిత్ క్వీన్ క్యాప్చర్స్ c2 అనే మూవ్ ఆడకూడదు. గేమ్లో డూడా ఆడిన పాన్ టు f5 అనే మూవ్కి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు g5. ఈ పొజిషన్లో డూడా చాలా లైన్స్లో విన్ అవుతున్నారు. విదిత్ ఆడిన పాన్ టు g5 అనే మూవ్కి డూడా ఇచ్చిన response rook d6, queen b4, queen e8 check, bishop f8. దీనికి గేమ్లో డూడా ఇచ్చిన రెస్పాన్స్ రుక్ g6 check. అలా కాకుండా ఈ పొజిషన్లో డూడా కానీ క్వీన్ క్యాప్చర్స్ d8 అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen captures d8, queen captures d6. ఈ పొజిషన్లో డూడా విన్ అవుతూనే ఉన్నా తన విన్ కోసం కొంచెం కష్టపడాల్సి వస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. గేమ్లో విదిత్ ఆడిన బిషప్ f8 అనే మూవ్కి డూడా ఒక అద్భుతమైన మూవ్తో రిప్లై ఇస్తారు. ఆ మూవ్ ఏంటంటే రుక్ g6 check. ఇది రుక్ సాక్రిఫైస్లా అనిపించవచ్చు. దీనికి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ ఎఫ్ క్యాప్చర్స్ g6. అలా కాకుండా ఈ పొజిషన్లో విదిత్ కానీ తన కింగ్ని h7కి మూవ్ చేశారని అనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King h7, queen captures f7 check, bishop g7 blocking. ఇప్పుడు ఇది mate in 1, queen captures g7 checkmate. చూసారా విదిత్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో విదిత్ కింగ్ h7 అనే మూవ్ ఆడకూడదు. డూడా ఆడిన రుక్ g6 check అనే మూవ్కి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ ఎఫ్ క్యాప్చర్స్ g6. ఇప్పుడు ఇది మేట్ ఇన్ 2 అన్నమాట. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో డూడాకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో డూడాకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen E6 check.
Fantastic, super, mind blowing, unbelievable.
దీనికి విదిత్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ H7. ఇప్పుడు డూడా ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మేట్ ఇన్ వన్ కాబట్టి ఇది కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ పొజిషన్లో డూడాకి ఆ మేట్ ఇన్ వన్ మూవ్ ఏంటంటే క్వీన్ క్యాప్చర్స్ G6 checkmate. అసలు గ్రాండ్ మాస్టర్స్ చెక్మేట్ని 2-3 మూవ్స్ ముందే చూసి రిజైన్ చేసేస్తారు. ఇలా చెక్మేట్ దాకా ఆడడం చాలా రేర్ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం Tech Mahindra Global Chess Leagueలో డూడాకి విదిత్ గుజరాతీకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.